మన వాళ్ళు అనుకునేది ఏంది? ఏదోనండి దేవుడు దాని మా కుటుంబం అంతా దేవుడిని నమ్ముకుంది. ఏం నమ్ముకున్నావమ్మా? ఏం నమ్ముకున్నావు? అదిగో ఆదివారం ప్రజెంట్ సార్ అంతే, ప్రజెంటే. నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడో? దేవుడు అంటనమాట, నా సన్నిధిని కనబడవలనని ప్రజెంట్ కోసం. అరే క్రిస్మస్ రోజు మన గుడి జాలద ముందు టెంట్లు వేస్తారు, భక్త కోటి జనావళి అంతా ఆ రోజు వచ్చింది. అబ్బో గుడి సరిపోదండి మనకి. గుడి ముందు టెంట్ వేస్తే ఈయన శుభ్రంగా ఒంటి గంటకి ఒకటిన్నరకి రెండు గంటలకు తిని అలా కూర్చొని వెళ్ళిపోతాడు. భక్తులు నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడు ఎవడో? ఎవరు పిలిచారయ్యా నిన్ను? ప్రతి నిత్యం తిండి, తాగటం, సుఖపట్టం వీటి మీద ధ్యాసుంచి నా ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని రెండవ రాకడలో పంపిస్తాను అని నేను చెప్పినా దానిని విస్మరించి ఉండావే, నిన్నెవరు రమ్మన్నారు అంటున్నాడు ఆయన.